వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్గా నియామకం కావడంతో కాంగ్రెస్ పార్టీ యువనేత, ప్రముఖ ఎన్ఆర్ఐ బైరదేవి యాదవ్ ఆధ్వర్యంలో కథలాపూర్ మండలం చింతకుంట గ్రామంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ను నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మరిన్ని ఉన్నత పదవులను చేపట్టాలని ఆయన మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ బైర హేమలత మల్లేశం, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! ఆదిశీనన్న నాయకత్వం! ఆదిశీనన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఈ రోజు నా చింతకుంట కాంగ్రెస్ కుటుంబానికి ఒక్క మెసేజ్ పెడితేనే 20 నిమిషాల పట్ల ఇంతమంది గ్యాదర్ అయినందుకు, విలేజ్ లో ఎక్కడున్నా రాలేని సమయం ఉన్నా నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నా యొక్క పాదాభివందనాలు చెప్తున్నాను, మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే మంచితనంకు సావు లేదు, మంచితనంకు సావు లేదని మన వేములవాడ ముద్దు బిడ్డ ఆదిశీనన్న ఆ మంచితనంకే తన మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉండి నాకు ఎలా అన్నా నా గుర్తింపు వస్తుందని చెప్పి ఇవాళ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు. మీరు ఈ మంచితనం గుర్తించి మా సీనన్నకు ప్రభుత్వ విప్ పదవి ఇచ్చినందుకు మా చింతకుంట తరపున, మా కథలాపూర్ మండలం తరపున, మా వేములవాడ నియోజకవర్గం తరపున సీఎం సార్ గారికి మా యొక్క ధన్యవాదాలు సార్ మీకు. జై రేవంత్ రెడ్డి గారు. Thank you Congress కుటుంబంకి.
మరి చింతకుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ యూత్ మరియు పార్టీ విభాగం ఆధ్వర్యంలో ఆది సీనన్నకు ప్రభుత్వ విప్ జారీ చేయడం జరిగింది. ఇటీవలే నూతనంగా ఎన్నికైన మన వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆది శ్రీనివాస్ గారు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎన్నో కష్టాలు ఎదుర్కొని మరి ఈ ఎలక్షన్ లో ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే కావడం జరిగింది. మరి ఆది సీనన్న ఇప్పటి నుండి కాంగ్రెస్ కాదు, దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క శిష్యుడిగా పేరు పొంది అనేక విషయాల్లోనూ అనేక పార్టీకి సేవలు అందించడం జరిగింది. అదే ఉద్దేశంతో పార్టీ సీనియర్ నాయకులు కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు ఇతర సీనియర్ నాయకులు అందరూ కలిసి మరి ఆది సీని గారికి విప్పు జారీ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి మరియు ముఖ్యమంత్రి రేవంత్
డిసెంబర్ 15 తారీఖు సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఎన్నికలలో అధికారంలోకి రావడం, అదేవిధంగా ఆదిశీనన్న గారు భారీ మెజారిటీతో గెలవడం చాలా సంతోషం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఆదిశీనన్న గారి ఆలోచనలు, ఆయన యొక్క పనితనం గుర్తించి ఈరోజు ప్రభుత్వ విప్పుగా ప్రకటించడం హర్షణీయం. అందుకు.